శస్త్రచికిత్సలు జరిగేటప్పుడు హృదయ సంబంధిత సమస్యలు ఏర్పడి రోగులు మరణిస్తున్నట్లు తాజాగా అధ్యయనాలు చెబుతున్నాయి. వివిధ ఆపరేషన్లు జరిపే ముందు అధునాతన సాంకేతికతను ఉపయోగించడం ద్వారా ఆరోగ్య సమస్యలను గుర్తించి రోగుల ప్రాణాలను కాపాడవచ్చని వైద్య నిపుణులు తెలిపారు. విజయవాడలోని ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో KL యూనివర్సిటీలో నిర్వహించిన Heart in the Operation Room సదస్సులో వివిధ రాష్ట్రాల నుంచి నిష్ణాతులైన సుమారు 900 మంది వైద్య నిపుణులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వివిధ అంశాలపై విస్తృతంగా చర్చలు జరిపి కీలక అంశాలపై ప్రజెంటేషన్ ఇచ్చారు.
సంబంధించినటువంటి హార్ట్ అటాక్లు కానీ, హార్ట్ ఫెయిల్యూర్ కానీ, కార్డియోజెనిక్ షాక్స్ కానీ, సెప్సిస్ ఇలాంటివి వచ్చినప్పుడు ఆపరేషన్ ముందు కానీ, ఆపరేషన్ టైంలో కానీ, ఆపరేషన్ తరువాత కానీ సరైనటువంటి చర్యలు కనుక తీసుకుంటే ఇప్పుడు 5% వచ్చే కాంప్లికేషన్స్, అంటే 3 కోట్ల ఆపరేషన్లు మన ఇండియాలో జరుగుతుంటే 15 లక్షల మందికి గుండెకి సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ వస్తున్నాయి. ఆపరేషన్ చేసిన మొదటి ఆ టైంలో కానీ, ఆపరేషన్ థియేటర్లో కానీ, 1-2 రోజుల్లో కానీ ఎంజైమ్స్ పెరుగుతున్నాయి. అది చాలామంది గుర్తించలే, ట్రోపోనిన్ అనేది. ఆ ఎంజైమ్స్ చేస్తే ఓ హార్ట్ డ్యామేజ్ అయింది, లోపల హిడెన్ డిసీజ్ ఉందని వాళ్ళకి రాబోయే 30 రోజులు 1 ఇయర్లో ఎక్కువ మందికి ఆకస్మికంగా హార్ట్ ఫెయిల్యూర్, హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇవన్నిటికీ కూడా ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి ఈవెన్ సింపుల్ ECG, అది గుండెపోటు ఉందా, రాబోయే రోజుల్లో హార్ట్ ఫెయిల్యూర్ రాబోతుందా, అలాగే హార్ట్ ఫెయిల్యూర్ సిగ్నేచర్. సో ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనం ఈ 20 సంవత్సరాల్లో ఇప్పుడు వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా చెప్పారు ఏమి మార్పులు ఏమి రాలేదు, అదే విధంగా కాంప్లికేషన్స్ వస్తున్నాయని. మార్పులు రావాలి అంటే దీని పట్ల అవగాహన పెరగాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, టీం ఫామ్ అవ్వాలి. AIECG అని ఉంది. ఇప్పుడు ECG మేము చూసి ఇది నార్మల్ అని చెప్పేవాళ్ళం ఇదివరకు, కానీ మన కంటికి కనపడింది ECGలో అందులో ఉండేటటువంటి వోల్టేజ్ కాంప్లెక్స్ కానీ, చిన్న చిన్న నొక్కులు కానీ, పీవేవ్ ఆల్టర్నెన్స్ అని కానీ, పీవేవ్ అంటే ఏట్రియల్ ఫిబ్రిలేషన్ రాబోతుంది అంటే ఆ సబ్స్ట్రేట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఆ ఏట్రియము ఆ లోపల గుండెలో ఉండేటటువంటి ఆ ఏదైతే ఆ ఛాంబర్ ఉందో అక్కడ ఫైబ్రోసిస్ కానీ, ఎలక్ట్రికల్ ఆపరేషన్స్, స్టెంట్ వేస్తే ఉపయోగమా లేదా, బైపాస్ చేస్తే ఉపయోగమా, ఏ రక్తనాళాన్ని టచ్ చేయాలి, దేన్ని టచ్ చేయకూడదు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తెలుస్తూ ఉన్నాయి.
ఆపరేషన్ సంబంధించి ఆపరేషన్ థియేటర్లో జరిగే ఇబ్బందుల గురించి ఈ సదస్సు రమేష్ బాబు గారు వారి టీము మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానమైన అంశము మనకి ఆపరేషన్ చేయకముందు ఏం బాధ లేకుండా సడన్గా ఆపరేషన్ చేసే క్రమంలో, లేకపోతే ఆపరేషన్ చేసిన కొద్ది రోజులకే మనుషులు కొలాప్స్ అయ్యేసి పరిస్థితులు ఊహించిన విధంగా మారిపోతున్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆపరేషన్లో జరిగే ఇబ్బందులు లెక్క పేషెంట్కు ముందుగా ఆ సమస్యలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నంలో ఈ సదస్సు ప్రధానమైన కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పేషెంట్కు ఉన్న సమస్యలు మామూలు ఈసీజీలో, మామూలు ఎక్కువలో గుర్తించలేని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకొని ఈ ముందుకు వెళ్లే క్రమంలో పేషెంట్కి ముందుగా ఉన్న సమస్యలు తెలుసుకొని వారికి సంబంధించిన విధానంతో ఇప్పుడున్న డెత్స్ని రాకుండా కాపాడేదానికి గట్టిగా ప్రయత్నం చేయడం జరిగింది.